ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే దాని వల్ల ప్రయోజనం ఏముంది? మనుషులుగా ఉన్నటువంటి మనల్ని అందరినీ దేవుడు మంచిగానే సృజించాడు, కానీ ఆయన సన్నిధిలో నిలిచి ఉండకుండా మనకి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తే, నిస్సారముగా మనం ఉన్నట్లయితే మన ద్వారా ఏమి ప్రయోజనం అని దేవుడు మాట్లాడుతున్నాడు. పనికి రాని వారిగా మనం ఉంటాము. ఈ భూమికి భారమే, అలాగనే ఎరువు వేయడానికి కూడా దాన్ని ఉపయోగించరు, దాన్ని తీసి పారవేస్తారు కదా. మరి చెవి గలవాడు వినుగాక అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకను ఇంతగా మాట్లాడుచున్న మనలో నిర్లక్ష్య వైఖరి, ఇంకను ఇంతగా మాట్లాడుచున్న ఏదో తెలియనటువంటి దేవుని నుంచి దూరం అయిపోయేటువంటి అనుభవం నీవు కలిగి ఉన్నావేమో, కానీ దేవుడి రాత్రి కాల సమయంలో మనల్ని సందర్శిస్తున్నాడు. మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు గనకే, మనల్ని సరిచేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు గనుకనే ఈ మాటలన్నీ మనకి అందిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉప్పు నిస్సారమైతే దేని వల్ల దానికి సారము కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు. దానివల్ల ఇక ఉపయోగం లేదు, బయట పారవేస్తారట. దేవుడు చూస్తాడు చూస్తాడు మన వ్యక్తిగత జీవితాలను, మనకున్నటువంటి స్థితిగతులను దేవుడు చూస్తాడు. ఇంకా మనము దేవునికి ఉపయోగకరంగా లేకుండా పనికిరాని వారిగా, పైకి భక్తిగా కనిపిస్తూ లోపల శక్తిహీనులుగా ఉంటూ, పైకి క్రైస్తవులు అనబడుతూ ఈ లోక ఆశల వైపు, ఈ లోక ఆచారాల వైపు, పైకి ఏదో మంచి క్రైస్తవులు అనుకుంటూ దేవునికి వ్యతిరేకమైన దిశలో మనం జీవిస్తున్నామేమో, వెనుక తట్టు చూసే వారిగా ఉంటున్నామేమో. ఆయన రోషం వస్తే మన మీద చాలా కఠినమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొనవలసిన స్థితి అండి. ఈ లోతు భార్య అప్పటి కాలంలోనే ఏమైందంట, ఉప్పు స్తంభంగా మార్చబడింది. ఉప్పు స్తంభం వల్ల ఏ ఉపయోగం లేదు, అది పారవేయబడడానికే. దానివల్ల ఇంకా ఏ యొక్క అవసరత అనేది ఉండదు, దానివల్ల ఏ మాత్రము ప్రయోజనం లేదు గనుక ఆ యొక్క ఉప్పు స్తంభం వల్లే మనం ఉండకూడదు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి మనందరినీ దేవుడు పోల్చుతున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మన సాక్ష్య జీవితాన్ని బట్టి, మనకున్నటువంటి వ్యక్తిగత జీవితాన్ని బట్టి, మనకున్నటువంటి రుచికరమైనటువంటి సాక్ష్యాల్ని మనలోనే ఉంచుకోవడం కాదు, కానీ ఇతరులకు కూడా తెలియపరుస్తూ ఇతరులకు కూడా దేవుని యొక్క సన్నిధికి నడిపించాలనేటువంటి సాక్ష్య జీవితం మనం కలిగి ఉంటే మన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇతరుల్ని దేవుని సన్నిధికి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమే సరిగ్గా లేకుండా, మనమే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండకుండా, మనమే దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా ఇతరులు రమ్మంటే, ఇతరులకు సాక్ష్యం చెప్తే ఇక మనము మాదిరికరంగా ఎలా ఉండగలమండి? మొదటిగా మన భక్తిని కాపాడుకుంటూ, మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఇతరులు కూడా దేవుని సన్నిధికి ఆయన నామ నిమిత్తమే, ఆయన నామమున మహిమ నిమిత్తమే మనందరము కూడా ప్రయాసపడేటువంటి వారిగా మనందరము ఉందుముగాక. ఆమేన్. అలాగే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయం అవుతుంది కనుక ఇంకా క్లుప్తంగా ఒక్క మాట మాత్రమే చెప్పి నేను వివరిస్తాను. ఆ మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. సౌలు ఆ అనుసరింపక ఆ అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయిన గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. దేవుడు ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశంతో, ఒక ఎక్స్పెక్టేషన్ తో మన పట్ల ఒక మంచి హోప్ తో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. కానీ మనకున్న అవిధేయతను బట్టి, మనము నడిచేటువంటి వంకర త్రోవలను బట్టి, అయ్యో నేను ఎందుకు ఇంత హోప్ పెట్టుకున్నా, ఎందుకు ఇంతగా రాజుగా నేను సౌలును అభిషేకించాను, ఎందుకు ఇలా చేశానని చెప్పి దేవుడు తనలో తాను పశ్చాత్తాపడ్డాడంట. అంటే ఆయన ఎక్స్పెక్టేషన్ ఎలా ఉన్నదంటే, రాజుగా ఉన్నటువంటి సౌలు దేవుని మాటని వింటాడు, నా మాట వింటూ నా ఆజ్ఞలను పాటిస్తూ చక్కగా ముందుకు కొనసాగుతాడు అనుకున్నాడు. కానీ అంటే దేవుడే ఆపివేయి ఉండొచ్చు కదండి అనేటువంటి ఆలోచన మనకి రా వచ్చి ఉండవచ్చు. కానీ దేవుడు ప్రతి మనిషికి స్వేచ్ఛనిచ్చాడండి, ప్రతి మనిషికి స్వతంత్రతనిచ్చాడు. మంచి చెడులను మన ముందు పెట్టాడు. మనం ఏది ఎన్నుకుంటామో అది మన ఇష్టం. మనం ఎలా జీవిస్తామో చివరికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షమైనప్పుడు మన స్వభావం మీదే ఆధారపడి ఉంటుంది. అంటే దేవుడు స్వేచ్ఛగా మనల్ని వదిలేశాడు. ఇక్కడ ఈ సౌలును కూడా పట్టి పట్టి నువ్వు నా మాటలే వినాలని చెప్పి దేవుడు అలాగా ఏదో ఆయన వైపు మల్లుకోలేదు, కానీ తన స్వేచ్ఛగా వదిలివేశాడు. కాబట్టి తన యొక్క వ్యక్తిత్వం ఏంటో బయటపడింది. కాబట్టి ఈ సౌలు అంటున్నాడు, సౌలు ఎలా ఉన్నాడంట, పదకొండవ వచనంలో చదివాం కదా, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయిన గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాత్రంతా కూడా సమూయేలు మొర్రపెడుతున్నాడంట దేవుని సన్నిధిలో. మరి ఈ సౌలేమో అవివేకపు పని చేయడాన్ని బట్టి నేను రాజుగా చేశానని చెప్పి దేవుడు తనలో తాను పశ్చాత్తాపం కలిగినట్లుగా మనము చూస్తా ఉంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో నిన్ను బట్టి దేవుడు పశ్చాత్తాపడ్డానికి వీల్లేదు. నిన్ను బట్టి దేవునికి మహిమే రావాలి, నిన్ను బట్టి దేవునికి ఘనతే రావాలి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మెప్పును ఘనతయు మహిమయు మనకు కలిగినట్లుగా మనము ప్రార్థించే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మెప్పును ఆయన యొక్క సాక్షాత్తు దేవుడే మనకు మంచి సాక్ష్యం ఇవ్వాలంటే మన యొక్క దైనందిక జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో మన భక్తిని కాపాడుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదామండి. ఆయన మనల్ని రక్షించాలని అగ్నిలో నుండి లాగినట్లుగా మనల్ని లాగాడు. కానీ ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనము ఇంకా నిత్యత్వానికి వెళ్ళడానికి మధ్యవర్తులుగానే, మధ్యస్థంలోనే మనము ఉండిపోయామేమో. కానీ మధ్యస్థంగా ఉన్నటువంటి నీవు ఇంకా ఆయన మహిమను పొందుకోవాలి, ఇంకను ఆయన కృపను పొందుకోవాలి, ఇంకా ఆ నిత్యత్వంలో స్థానము పొందుకోవాలంటే ఇప్పుడున్న భక్తి సరిపోదు, ఇప్పుడున్నటువంటి వ్యక్తిగత జీవితంలో మనము కలిగి ఉన్నటువంటి ఆసక్తి సరిపోదు. కానీ ఇంకా మహిమ నుండి అధిక మహిమలోనికి కృప వెంబడి కృపచేత మనము నింపబడి ఆయన మేలులు పొందుకుందుము గాక. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.